Hey guys, welcome back to my YouTube channel. After very long time నేను ఒక వీడియో ఇస్తున్నాను. అది మా ఇంట్లో ఫంక్షన్ అన్నమాట. ఇక మీరు చూసేసేయండి. ఫస్ట్ టైం చూస్తే please do like, share, subscribe guys. చలో let's get started.
Guys, ఇంకా Odibiyyam అనేది ఆడవాళ్ళకి సంబంధించిన ఫంక్షన్ కాబట్టి ఇంకా పసుపు పెట్టుకుంటున్నారు అందరూ. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు కాళ్ళకి పసుపు ఉంటే చాలా బాగుంటది కదా. ఇంకా అట్లనే కుంకుమ, గంధం కూడా పెట్టేసుకుంటున్నారు. ఇక అట్లా బొట్లు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఒక ఐదు ముత్తైదువులు అయితే కూర్చొని ఇప్పుడు బియ్యం కలపాలి. ఇక ఐదుగురు కొంచెం కొంచెం పసుపు తీసుకొని ఒక్కొక్క డ్రాప్ అట్లా నూనె వేసుకొని మంచిగా కలిపేసినారు. మరీ ఎక్కువ డార్క్ పసుపు అట్లా కలపకుండా లైట్ గా మంచిగా అయితే కలిపినారు మా పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు కలిసి. సో గైస్, బియ్యం మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా బియ్యం పైన అయితే తమలపాకు, వక్కలు అలియాస్ పోకలు, ఇంకా కుడుకలు, ఖజూరాలు, పసుపు కొమ్మలు, ఇంకొక జాకెట్ బట్ట పెట్టి ఇట్లా అయితే బ్యూటిఫుల్ గా డెకరేట్ చేసినారు మా పెద్దమ్మ, అత్త ఇంకా రేణుకాంటి కలిసి. పోయడం కంటే ముందు మనం తెచ్చుకున్న కొత్త బట్టలు కట్టుకుంటాం కాబట్టి ఆ బట్టలు అయితే పెడతారు వాటిని కూడా. అప్పుడు మంగళారతి ముట్టించేసినాము. ఇక నేనైతే డైరెక్ట్ వచ్చుడు వచ్చి ఫోన్ పట్టుకొని వీడియో తీస్తా ఉన్నా. సో బట్టలు అనేది మనం ఆల్రెడీ తెచ్చి కుట్టించేసుకుంటాం కాబట్టి ఇంకా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతుల మీద అయితే బట్టలు పెట్టించుకోవాలి మనం. బట్టలు డైరెక్ట్ చేతిలో పెట్టకుండా మేమైతే ఇట్లా చేసినాం. ఫస్ట్ తమలపాకు ఒక ఒక్కలు చేతిలో పెట్టి ఆ తర్వాత బట్టలు అయితే పెట్టినుండే. ఇంకా అట్లా బట్టలు పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మమ్మీ వాళ్ళు కట్టుకొని రావాలి పెట్టిన బట్టలు అయితే. ఇక వాళ్ళు వచ్చేసినారు ఆల్రెడీ రెడీ అయిపోయి చాలా జల్దీ వచ్చేసినారు నేను అనుకున్న దానికంటే. బియ్యం అనేది మనం దోశల్లో పోసుకుంటాం కాబట్టి బాయ్ అయితే అట్లా ఒక టవాలు, ఇంకా మమ్మీ వాళ్ళకేమో ఒక కొత్త చీర, ఇంకొకటి సపరేట్ చీర తెచ్చుకుంటే బెస్ట్ బియ్యం పోసుకోవడానికి. సో ఇంకా బియ్యం పోసేదానికంటే ముందు అయితే ఫస్ట్ అందులో కొంచెం కుంకుమ అయితే వేసింది మా పెద్దమ్మ. ఇంకా వడి నింపడం అయితే స్టార్ట్ చేసినారు. ఇది అయితే ఒక ఐదు ముత్తైదులు అయితే నింపుతారు వడి.
అందరు కలిసి వడి నింపేసిర్రు. ఆ తర్వాత అయితే మళ్ళీ పిడికెడు బియ్యం తీసుకొని ఐదు సార్లు అయితే అదే టబ్బులోకి పెట్టేసింది మా డాడీ. మా మమ్మీ కూడా సేమ్ చేసింది అట్లనే. అది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మంగళహారతి ఇస్తారు. అందుకే దీపాలు అయితే ముట్టిస్తున్నారు.
మామ తెచ్చిన మామిడి పండ్లు, మామ తెచ్చిన మామిడి పండ్లు కాంతకు ఒడినించరే, కాంతకు ఒడినించరే. ఐదు ఐదు కతర పళ్ళు వాళ్ళు వేసిరి, ఐదు ఐదు కతర పళ్ళు వాళ్ళు వేసిరి, కాంతకు ఒడినించరే.
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ?
ముత్యాల మనకు తల పీటలేదమా, ముత్యాల మనకు తల పీటలేదమా, పీటలేసి రముల మఠము చూసి వత్తమా, పీటలేసి రముల మఠము చూసి వత్తము. అడిహాడి రామునిల్లు అంగడాయన, అడిహాడి రామునిల్లు అంగడాయన, సీతామోకమెంతో చిన్నవాయన, సీతామోకమెంతో చిన్నవాయన. కొజినాల మనకు తల పీటలేదమా, కొజినాల మనకు తల పీటలేదమా, పీటలేసి రముల మఠము చూసి వత్తమా, పీటలేసి రముల మఠము చూసి వత్తమా.
అయ్యా శిరీష లేదు, శిరీష.
హడిహాడి సీత, హడిహాడి సీతమ. ఏమైంది? రాముని మఠం.
మంగళహారతిలు ఇచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టుకొని బయటికెళ్ళి సూర్యుడిని అయితే చూసినారు మా మమ్మీ వాళ్ళు. ఇందాక వడి నింపిన బియ్యం ఉంటది కదా, అది తీసి మళ్ళీ అదే టబ్బులోకి అయితే పెడుతున్నారు.
ఒడిలో ఉన్న బియ్యం తీసిన తర్వాత కొన్ని బియ్యం అయితే తీసి అట్లా కట్టుకున్నారు. వడి బియ్యము ఇంకా మంగళారతులు అయితే దేవుని దగ్గర పెట్టేసినాం. ఇంకా మమ్మీ డాడీ కలిసి అందరు దీవెనార్తులు అయితే తీసుకుంటున్నారు ఇంట్లో పెద్దవాళ్ళవి.
గైస్, మా వదినలందరూ కలిసి వంటలు చేస్తున్నారు.
ఫోటో వదినలు వంట చేస్తుర్రు మంచిగా. నేనున్నా
పెద్దోదిని వంట చేస్తుంది, చిన్నోదిని హెల్ప్ చేస్తుంది, ఇంకో వదిన కూడా హెల్ప్ చేస్తుంది, రేణుకాంటి కూడా హెల్ప్ చేస్తుంది, ఆ? చిన్నంత ఫోటో తీస్తుంది. ఆ మంచిగా చేస్తురా లేదా అని చూస్తుంది.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఎల్లలన్నీ కరిగి చల్లుమంటూ ఉరికి మా కళ్ళలో వాకిళ్ళలో వివిల వర్ణాల వయ్యారి జాణ అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా. మౌనాల వెనకాల వైనాలు తెలిసేలా గారంగా పిలిచేనా. చల్లుమంటూ గుండెలోన తుంటరిగా తుళ్ళుతున్న తెల్లానా. మౌనాల వెనకాల వైనాలు గారంగా పిలిచేనా, జల్లుమంటూ గుండెలోన తుంటరిగా తుళ్ళుతున్న తెల్లానా. ఇంద్రజాలమై వినోదాల సుడిలో కాలాన్ని కరిగించగా, చంద్రజాలమై తరంగాల ఒడిలో ఎళ్ళన్నీ మరిపించగా, తారలన్నీ తోరణాలై వరాన ముత్యాల హారాలయ్యేనా, చందనాలు చిలికేనా, ముంగిలిలో నందనాలు విరిసేనా. అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా. నవ్వుల్లో హాయి రాగం, మువ్వల్లో వాయువేగం, ఏమైందో ఇంతకాలం, ఇంతమంది బృందగానం ఇవాళే పంపినేమో ఆహ్వానం. నవ్వుల్లో హాయి రాగం, మువ్వల్లో వాయువేగం, ఏమైందో ఇంతకాలం, ఇంతమంది బృందగానం ఇవాళే పంపినేమో ఆహ్వానం. పాలవెల్లిగా సంతోషాలు చిలికే సరదా సరాగాలుగా, స్వాతి జల్లుగా స్వరాలెన్నో పలికే సరికొత్త రాగాలుగా, నింగిదాకా పొంగిపోగా హొరెత్తిపోతున్న గానా బజానా, చెంగుమంటూ ఆడేనా, చిత్రంగా జావళీలు పాడేనా. అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా.
సర్కస్ సర్కస్ ఇది ఫ్యామిలీ సర్కస్. పిల్ల కోతులే వీళ్ళు పిల్ల కోతులే, తోక తక్కువైన డౌట్ లేదులే. ఫ్యామిలీ సర్కస్ ఇది ఫ్యామిలీ సర్కస్. అల్లరాపరే ఎంత చెప్పినా సరే బ్రహ్మదేవుడైనా ఆపలేడులే. ఫ్యామిలీ సర్కస్ ఇది ఫ్యామిలీ సర్కస్. ఇంటికొక్కడున్నచో ఇలాంటి పిల్లగాడు ఊరువాడ సందడేరా. చిన్న చూపు వద్దురా ఇలాంటి పోరగాళ్ళు పక్కలోన బాంబులేరా. చిలాకి ఈడు జోరు చూడు, ఆరు బయట ఆపలేని మాయదారి కాకి గోల.
సర్కస్ సర్కస్ ఇది ఫ్యామిలీ సర్కస్.
సర్కస్ సర్కస్ ఇది ఫ్యామిలీ సర్కస్.
నేటి భర్తలు వట్టి దిష్టి బొమ్మలు, వినక తప్పదయ్య భార్య మాటలు.
ఫ్యామిలీ సర్కస్ ఇది ఫ్యామిలీ సర్కస్.